అర్ధరాత్రి గుసగుసలు మరియు నామినేషన్స్, నామినేషన్స్లోకి ఎవరు వచ్చారనేది చూద్దాం. మరి అర్ధరాత్రి గుసగుసల్లో Nikhil ఏం మాట్లాడుతున్నాడు, Nikhil కంప్లైంట్ బాక్స్కి సంబంధించి నేను ఎవరికి ఏ రీజన్స్ చెప్తూ వేశాను అనేది అయితే చెప్తున్నాడు. తర్వాతకి Prerana ఏం మాట్లాడుతుంది, అదేవిధంగా గౌతమ్ మరి డైరెక్ట్ బిగ్ బాంబ్ వేశారు, అదేవిధంగా నాకు సార్ షటప్ అనటం, ఇలాంటివన్నీ కూడా తనని కొంతవరకు డౌన్ చేశాయి అనేది అనిపిస్తుంది. తన ఫేస్లో కొంచెం డల్లుగా అయితే కనిపిస్తున్నాడు. అదేవిధంగా మరి నామినేషన్స్ ఎలా జరిగాయి, ఎవరెవరు ఏ రేంజ్లో ఫైర్ అయ్యారు, మరి నబీల్ ఎందుకు సిల్లీ రీజన్ పట్టుకొని కూడా నేను నామినేషన్ వేస్తా అనే విధంగా ఎందుకు అంటున్నాడు అనేది క్లియర్గా చూద్దాం. అసలు ఏం మాట్లాడారు వాళ్ళు అర్ధరాత్రి గుసగుసలు అనేది చూద్దాం. దీంతో పాటు మరి నామినేషన్స్లోకి ఎవరు వచ్చారు అని కనుక మనం చూసినట్లయితే ముందుగా పృథ్వీకి ఈసారి నామినేషన్ వేసే అవకాశం ఇచ్చారు. పృథ్వీ వచ్చి Avinash ని అండ్ తేజాని నామినేషన్ Avinash అండ్ గౌతమ్ని అయితే నామినేట్ చేశాడు. అదేవిధంగా నబీల్ వచ్చి విష్ణుప్రియని అండ్ గౌతమ్ని అయితే నామినేట్ చేశాడు. వీళ్ళిద్దరిది క్లియర్గా కనిపిస్తుంది. మొత్తానికి ఫైనల్గా ఈరోజు నామినేషన్స్లోకి వచ్చింది అయితే Prerana నామినేషన్లోకి వచ్చింది. విష్ణుప్రియకి అండ్ గౌతమ్ కృష్ణకి ఎక్కువగా నామినేషన్స్ జరిగాయని అయితే తెలుస్తుంది. ఇక అంటే ఆటోమేటిక్గా విష్ణుప్రియ నామినేషన్లోకి వచ్చింది, గౌతమ్ కృష్ణ నామినేషన్లోకి వచ్చాడు, Prerana నామినేషన్లోకి వచ్చింది అండ్ Avinash నామినేషన్లోకి వచ్చాడు. తేజ నామినేషన్స్లోకి ఒక్కరే వేశారంటారు. మరి మేబీ ఈసారి అందరూ నామినేషన్లోకి వచ్చే ఛాన్స్ ఉందంటున్నారు కాబట్టి ఒక ఓటుతోటి తేజ, Nikhil అండ్ నబీల్ వీళ్ళ ముగ్గురు కూడా నామినేషన్స్లోకి వచ్చారు. ఒకే ఒక్కరు rohini తప్ప మిగతా వాళ్ళందరూ కూడా నామినేషన్స్లోకి వచ్చారు. అయితే మొత్తానికైతే ఫైర్ అయితే గట్టిగానే అయ్యారు. ఎందుకంటే నాకు సార్ చెప్పారు, మీలో ఏ పాయింట్తోనే వేస్తారయ్యా, వాళ్ళు నిన్ను బయటికి పంపించాలనుకున్నప్పుడు ఏ పాయింట్ తీసుకొచ్చైనా నామినేషన్లో పెడతారన్నారు. సింగిల్ ఓటు పడ్డది మాత్రం Nikhil కి అండ్ నబీల్కి, తేజాకి వీళ్ళ ముగ్గురికి సింగిల్ ఓటు పడ్డది. మిగతా వాళ్ళందరూ కూడా రెండు ఓట్లు అంతకు మించి పడ్డాయి కాబట్టి వాళ్ళందరూ నామినేషన్లోకి వస్తున్నారు. Nikhil, నబీల్, తేజ, rohini వీళ్ళ నలుగురు తప్ప మిగతా ఐదుగురు అయితే కన్ఫామ్ నామినేషన్లోకి రావడం. ఒకవేళ సింగిల్ ఓటును కూడా వాళ్ళు కన్సిడర్ చేసినట్లయితే Nikhil, నబీల్ అండ్ తేజ కూడా నామినేషన్లోకి వస్తారు. ఇది నామినేషన్కి సంబంధించిన ప్రక్రియ. ఇంకా లైవ్ స్టార్ట్ కాలేదు. లైవ్ స్టార్ట్ అయ్యి ఇక అది మేబీ నామినేషన్స్ ప్రక్రియ టూ థర్టీ త్రీ తర్వాత అయితే మనకి లైవ్లో వచ్చే అవకాశం ఉంది. ఇక అసలు అర్ధరాత్రి గుసగుసలు ఏం జరిగింది అని కనుక మనం చూసినట్లయితే అర్ధరాత్రి మనకి ఇక్కడ స్టేజ్ మీద కంప్లీట్ అయిపోయి సండే షూట్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళందరూ కూడా వెళ్తూ కూడా జనరల్గా మాట్లాడుకుంటారు. Nikhil Nikhil అంటుంటాడు అనమాట, అరే ఏంట్రా యష్మి ఎవరి ఎనిమీస్ పెట్టింది, ఎవరిని ఫ్రెండ్స్ పెట్టింది అనేసి చూసి ఫ్రెండ్స్ మొత్తం మనల్నే పెట్టింది కదరా, మళ్ళీ ఇదేమైనా గ్రూప్ అనుకుంటారా ఏందిరా అన్నట్టయితే అనుకో అంటుంటే పృథ్వీ అంటాడు, ఏకే వాళ్ళ గ్రూప్ ఏముందిరా ఎవరేమైనా అనుకుని అంటకైతే వెళ్తారు. ఆ రకంగా అయిపోతుంది. తర్వాతకి Prerana నబీల్ కనుక ఆ బెడ్రూమ్లో డిస్కస్ చేస్తారు. వాళ్ళు ఏం చెప్తారంటే నబీల్ అంటుంటాడు, ఈసారి నేను ఎనిమిది మంది మీద నాకు పాయింట్స్ ఉన్నాయి, ఏ వాళ్ళు ఏ రకంగా ఎలా వాళ్ళు bigg boss ఎలాంటి ట్విస్ట్ ఇచ్చినా సరే నేను నామినేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా, ప్రతి ఒక సిల్లీ రీజన్ తీసుకుని అయినా సరే నామినేషన్లో గట్టిగా అరుస్తూ నేను డిపెండ్ చేస్తా, గట్టిగా అరుస్తా. ఎందుకంటే ఎందుకు అంటున్నాడంటే నన్ను ఊకే సీరియస్గా ఆడతలేడు గేమ్, సిల్లీగా ఆడుతుండు అని అంటున్నారు. కాబట్టి నేను సిల్లీ రీజన్ తీసుకొని కూడా గట్టి గట్టిగా అరుస్తూ నామినేషన్స్ చేస్తా అనే విధంగా అయితే తను నబీల్ అంటుంటారన్నమాట. విష్ణుప్రియ కంప్లైంట్ బాక్స్లో ఆ రకంగా రాసి ఉంటుంది కాబట్టి విష్ణుప్రియ మీదనే ఎక్కువగా ఫైర్ అవుతాడు. అదేవిధంగా విష్ణుప్రియని నామినేషన్లోకి కూడా పెట్టాడు. నబీల్ నామినేట్ చేసింది విష్ణుప్రియని అండ్ గౌతమ్ కృష్ణని, వీళ్ళిద్దరిని అయితే నామినేట్ చేస్తాడు. ఆయన అదే సిల్లీ రీజన్స్తో అయినా సరే నేను గట్టిగా డిపెండ్ చేస్తూ వాదిస్తూ చేస్తా అనే విధంగా అయితే నబీల్ మాట్లాడతాడు. తర్వాత ఇటు Avinash, rohini, తేజ, Prerana వీళ్ళు డిస్కస్ చేస్తారు. వీళ్ళు ఏ Prerana ఈసారి Prerana ఏంది నువ్వు సేవ్ అయ్యావని చెప్పేసి పెద్ద ఓ తోపుగా ఫీల్ అవుతున్నావా, మళ్ళీ రేపు నిన్ను నామినేషన్లో పెడతారు అనే విధంగా అయితే Avinash అంటాడు. Prerana ని మామూలుగా నవ్వుకుంటూ మాట్లాడతారు. దాని తర్వాతకి ఏంట్రా ఏం సంగతి అంటే గౌతమ్ కొంచెం డల్ అయితే అందరు కూడా వెళ్ళి గౌతమ్ ఎందుకు అన్నట్టుగా అయితే మాట్లాడతారు. ఏ నన్ను యష్మి బిగ్ బామ్ నా మీద వేశారు, నేను నామినేట్ అవుతున్నా ఆ విషయం కాదు, నామినేషన్స్లో చెప్పాల్సిన పాయింట్స్ ఇంపార్టెంట్ కదా మెయిన్గా. నామినేషన్ అనేది నాకు పెద్ద ఏం కాదు, పర్వాలేదు నామినేషన్లోకి రావడం ఓకే, కానీ పాయింట్స్ మంచిగా చెప్పాలి కదా అనే విధంగా అయితే తను అంటుంటాడు అనమాట. ఇక దానికి తగ్గట్టుగానే కొంత డల్లుగా అవుపడుతుండు గౌతమ్. మేబీ ఇవాళ మాత్రం కంప్లీట్గా నామినేషన్స్ కూడా ఎక్కువగా గౌతమ్కి అండ్ విష్ణుప్రియకి పడ్డాయి కాబట్టి గౌతమ్ కొంచెం డల్ ఉండి మొత్తానికి ఫైర్ ఫైర్ అయితే గ్రాముల్లో కాదు టన్నుల్లో ఇస్తా అనే విధంగా అయితే గౌతమ్ నోటి నుంచి అయితే మరి పదాలు వస్తున్నాయి. అది ఏ రేంజ్లో మరి నామినేషన్ ప్రక్రియలో మాట్లాడతాడో చూడాలి. దానికి తగ్గట్టుగా ఇటు ఇక Nikhil అండ్ rohini, Nikhil rohini కి చెప్తాడు అనమాట. rohini నీకు నేను కంప్లైంట్ బాక్స్లో ఏమని రాశాను ఏంటంటే you are real he you are my hero, అదేవిధంగా నువ్వు మంచి ఎంటర్టైన్ అయ్యి అదేవిధంగా మంచి హ్యూమన్ బీయింగ్ కూడా నువ్వు అనే విధంగా రాశాను. ప్లస్ ఇంకా ఏం రాశానంటే నువ్వు సెల్ఫ్ డిమోటివేట్ అవ్వకుండా ఉండు, సెల్ఫ్గా నీకు నువ్వే డిమోటివేట్ అవుతావు, అలా అవ్వకుండా ఉండు మంచిగా ఉంటుంది అనే విధంగా అయితే నీ గురించి నేను రాసిన. ఇంకా మరి నబీల్ గురించి అంటూ నబీల్ వాడు గేమ్స్లో టాస్క్లో కనుక ఒకవేళ మనం అపోజ్ ఆడినామనుకో ఫీల్ అయిపోతాడు, ఊరికనే టాస్క్లో మనం ఆడిన దానికి ఫీల్ అయిపోతాడు అనే విధంగా అయితే Nikhil చెప్తాడు. అదేవిధంగా rohini కూడా అంటది, అవునవును మొన్న టీషర్ట్ విషయంలో, Nikhil టీషర్ట్ విషయంలో మనం కొంచెం పట్టుకొని అది కొంచెం టీషర్ట్ చింపాముగా మెగా చీఫ్ టాస్క్లో, అది పెట్టుకుని బాగా మైండ్లో పెట్టుకొని నేను లాస్ట్ మెగా చీఫ్ ఆ కుండలో ఇసుక పోసే విషయంలో కూడా నాకు తీసుకొచ్చి ఇలా ఇసుక పోసేసిండు, అంత ర్యాష్గా పోయాల్సిన అవసరం లేదు కదరా, పోయి పర్వాలేదు అందరు ఎలా పోస్తున్నారు అలానే పోయొచ్చు కదా, మరీ తీసుకొచ్చి ర్యాష్గా ఇలా పోసేసాడు అనే విధంగా అయితే rohini అంటే ఎక్కువగా తను గేమ్ గేమ్ లాగా చూడాలి, మళ్ళీ బయటకు వచ్చిన ఫ్రెండ్స్ ఫ్రెండ్సే కదా. ఇప్పుడు గేమ్ ఆడేటప్పుడు ఫ్రెండ్సే ఉంటారు, అందరం ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నదే పది మందిమి, ఆ పది మందిని ఏం చేస్తాం తప్ప ఆ పది మందిలో నువ్వు వేసుకోవాలి కదా, అది అంతవరకే టాస్క్ టాస్క్ లాగా చూసి తర్వాత బయటకు వచ్చి నార్మల్గా ఉంటే బాగుండు. కానీ మరి ఏం చేస్తాం, అట్లా ఫీల్ అవుతున్నాడు గేమ్లో. మనం ఏదైనా నబీల్కి వ్యతిరేకంగా వ్యతిరేకంగా అని కాదు, మనం టాస్క్ ఖచ్చితంగా మనం ముందుకెళ్ళాలంటే ఆ టాస్క్లో ఆ విధంగా చేయాలి కాబట్టి చేస్తున్నాం. అట్లా ప్రతి చిన్నదానికి కూడా నబీల్ ఫీల్ అయిపోతాడు అనే విధంగా అయితే rohini అదే అంటది, Nikhil కూడా అదే మాటలు చెప్తారనమాట. తర్వాత Prerana గురించి ఏం రాశారు ఏంటంటే విను అని విను అని ఇట్లా మాట్లాడుతుంది Prerana. అలా మాట్లాడవా Prerana, తగ్గించుకో, అది నువ్వు అంత బాగానే స్ట్రాంగ్ ప్లేయర్వి, మంచిగానే ఉంటావు, బాగానే ఆడతావు, కానీ ఇలా విను విను అనేసి అవతల చెప్పేది వినకుండా నీదే వినాలన్నట్టుగా గట్టిగా మాట్లాడతావు, అలా వద్దు తగ్గించుకో అనే విధంగా నేను Prerana గురించి రాశానని చెప్తాడు. అదేవిధంగా యష్మికి ఏం రాసినవరా అంటే, Yashmi Yashmi your strong player, కాకపోతే టాస్క్ని టాస్క్లా చూడు, తర్వాతకి బయటకు వచ్చిన తర్వాత మామూలుగా ఉండు, అంతేగాని టాస్క్లో అసలు విపరీతంగా అపోజ్ చేసి అసలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి అలా ఎక్కువ ఎమోషనల్ అవ్వబాకు, మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మరో మరోలా మారిపోతావు నువ్వు, అలా ఉండబాకు అనే విధంగా అయితే నేను యష్మికి రాసిన అనేసి Nikhil చెప్తాడు అనమాట. అదేవిధంగా Avinash ఇట్లా అందరి గురించి కూడా ఇక వాళ్ళ అంత పెద్దగా చెప్పుకునే విధంగా అయితే ఏం లేదులే, కానీ మామూలుగా నేను చెప్పేసి ఈ ఇట్లా రాసి ఇట్లా రాసిన అంటూ. అదేవిధంగా rohini అంటది, rohini అంటే గౌతమ్ గురించి మాట్లాడతాడు, గౌతమ్ గురించి మాట్లాడుతూ గౌతమ్ ఏమంటున్నాడంటే అమ్మ వచ్చి ఇలా గౌతమ్ని నామినేషన్లో చేయవాకరా, గౌతమ్తో మంచిగా ఉండు అనే విధంగా చెప్పింది అనేసి అన్నదని తర్వాత వాళ్ళు బయట నుంచి వచ్చి నామినేషన్ వేస్తున్న వాళ్ళు సోనియా అన్నది కదా, అమ్మ చెప్పిందని చెప్పేసి నువ్వు క్లో ఫ్రెండ్స్గా తయారవుతున్నావా అది ఇది నీ నువ్వులా ఉండట్లేదు అనే విధంగా అన్నదిగా. దాన్ని పట్టుకుని గౌతము నేనేదో వానికి కావాలని చెప్పేసి పోయి ఆ డూప్లికేట్ ఫ్రెండ్ లాగా ఉంటున్నాను అంటున్నాడు. కానీ ఇక అట్లా అనుకోబాకురా, ఇక్కడ హౌస్లోకి వచ్చింది మనం ఎమోషన్స్ ఫ్రెండ్స్ ఇది చేయడానికే కాదు కదా, మన ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకోవాలి, కలిసి ఉండాలి అంతే కదా అనే విధంగా అయితే తను ఏదో గౌతమ్ కోసం అయితే అలా రాశా అని చెప్తాడు అనమాట. తర్వాతకి rohini అంటది, rohini మరి నా గురించి ఏం చెప్పిందిరా అమ్మ అంటే, అమ్మ వచ్చినప్పుడు ఒక కంప్లైంట్ ఇచ్చిందిరా మీ టీం మీద అంటే మీ గ్రూప్ మీద ముందుగా ముందు నుంచి ఉన్నటువంటి మీ క్లాన్ ఓజీ క్లాన్ మీద ఏమని చెప్పిందంటే, నీ ముందు ఒకలా ఉంటున్నారు, నీ వెనక ఒకలా ఉంటున్నారా ఆ అవతల గ్రూప్ వాళ్ళు, కొంచెం జాగ్రత్తగా ఉండు వాళ్ళతో అయితే అన్నది. అంటే నాకు అమ్మ ప్రేమ తెలుసు కదరా, ఎలాంటి చిన్న విషయం వచ్చినా కూడా వాళ్ళు పెద్దగా చూసుకుని ఫీల్ అయిపోతారు కదా, అన్న మదర్ సెంటిమెంట్ అన్నట్టుగా అయితే ఆమె చెప్తుంది. మామూలుగా ఎప్పుడైనా అని ఉంటే టాస్క్లలో ఏదైనా జరిగింది చూసి ఉంటుంది, దాన్ని బట్టి అని ఉంటుందమ్మా. టాస్క్లలో ఎవరైనా టాస్క్లలో ఆ రకంగా ఫైర్ అవుతారు, అదంతా నార్మలే కదా అన్నట్టుగా rohini కూడా చెప్తుంది అనమాట. అయితే అదేవిధంగా నేను విష్ణు గురించి మొన్న ప్లాను అది కొంచెం నా ఉద్దేశం అలా కాదురా, ఒక ప్లాన్ చేసుకుందని కాదు అనేది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోబోతుంది అనమాట. ఆ రకంగా అయితే వాళ్ళ మధ్య డిస్కషన్ జరుగుతుంది. తర్వాతకి ఎవరెవరు ఏ వర్క్ చేయాలి ఏంది అని అయితే ఒక ప్లాన్ చేసుకొని ఒక చార్ట్ గీసుకుంటారు అనమాట. గీసుకొని నువ్వు ఈ వర్క్ ఈ వర్క్ ఈ వర్క్ అని వాళ్ళు ఆ డిస్కషన్స్ తోటి అయితే అర్ధరాత్రి గుసగుసలు కంప్లీట్ అయిపోయింది. మరి ఈ రోజు నామినేషన్ ప్రక్రియ అయితే ఆల్మోస్ట్ rohini తప్ప మిగతా వాళ్ళందరూ వస్తున్నారు. సింగిల్ ఓటును కూడా కన్సిడర్ చేస్తే మటుకు nikhil, Nabeel, Teja వీళ్ళ ముగ్గురు కూడా నామినేషన్లోకి వస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్. లైవ్ స్టార్ట్ అయిన తర్వాత మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.